ఒక్క నిమిషం.
పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మన మిత్రులందరూ కూడా ఉండి ఉంటారు. ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే, రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే రామాయి యాపలు కూడా గ్రామంలో భూసేకరణ చేస్తూ ఉన్నారు, ఆ భూసేకరణ దాంట్లో రైతులందరినీ కూడా పిలిచి పాయల్ శంకర్ గారు బెదిరించడం అనేది జరిగిందని చెప్పి ఆయన నిన్న మాట్లాడిన మాటలు ఇది చాలా <clears throat> విచిత్రమైన మాటలు. ఈ మాటల్ని ఎవరు కూడా కంది రెడ్డి గారు ఈ మాటలు ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే గతంలో అనేక ఉద్యమాలు చేసి అనేక పోరాటాలు చేసి రైతుల పక్షాన్ని వంటి పాయల్ శంకర్ గారు రైతులకు ఎప్పుడూ అన్యాయంగా ఉండడు అని చెప్పి పూర్తి విశ్వాసం మాకు మా కార్యకర్తలందరికీ కూడా ఉంది. ఆ ఇంకో విషయం మీకు తెలియకుండా తెలుసుకోండి, గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల్ని బెదిరించి ఒక బందీకాండలో ఉంచి అగ్రిమెంట్లు రైతుల నుంచి సంతకాలు తీసుకొని భూసేకరణ అనేది జరిగింది. కాబట్టి అలా జరగకుండా రైతులకు ముందే చైతన్యపరచడానికి క్యాంప్ ఆఫీస్ పిలిపించుకొని ఆయన చెప్పిన మాటల్ని మీరు వకీకరిస్తూ, అంటే లేనిపోని మాటలు చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి పాయల్ శంకర్ గారు బెదిరిస్తున్నారు, రైతుల భూములు లాక్కుంటున్నామని చెప్పి మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అది సబాబు కాదు. కంది శ్రీనివాసరెడ్డి గారు మీరు తెలుసుకోండి, ఎవరు ఉద్యమం చేసిర్రు, రైతుల పక్షాన ఎవరు నిలబడతారో మీకు ఇంకా పూర్తిగా ఆదిలాబాద్ ప్రజల గురించి మీకు తెలియకపోవచ్చు. ఎట్టి పరిస్థితులలో రైతుల పక్షాన పోరాడి మంచి రేటు ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటామని ఆ రోజు మాట్లాడడం జరిగింది. నీ కార్యకర్తలు నీకు ఏదో తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, దానికి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, ఆర్డీఓ గారు ఉన్నారు. అది ఏదైతే ఉన్నదో ప్రభుత్వం మీది ఉన్నది, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క ఉన్నది. మీరు ఎక్కువ రేటు ఇప్పించి మా ప్రజలకు న్యాయం చేయండి. అంతేగాని మీతోటి కాకపోతే ఎమ్మెల్యే మీద దొబ్బేసి ఎమ్మెల్యే బెదిరించుడు అని చెప్పి చెప్తా ఉన్నారు చూడు, ఇది చాలా విచిత్రమైన మాటలు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే కంది శ్రీనివాసరెడ్డి గారు మీ క్యాంప్ ఆఫీస్ని మా రైతులతోటి ఏవైతే భూసేకరణ చేస్తున్నటువంటి రైతు భూములు కోల్పోతున్న సిమెంట్ ఫ్యాక్టరీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారు పాజిటివ్గా మాట్లాడిండు, వాళ్ళకి న్యాయం చేస్తా, కావ అవసరం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ రేటు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని అన్నాడు. కానీ తప్ప బలవంతం తీసుకొని ఇయ్యకపోతే బలవంతం తీసుకుంటామని చెప్పి ఎక్కడ కూడా మా ఎమ్మెల్యే గారు మాట్లాడలేదు. దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఏ మాట చెప్పినా మీరు నమ్ముతారు ప్రజలు అనుకుంటే మొన్న ఎలక్షన్లో మీకు ఏ గుణపాఠం చెప్పిర్రో మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే. కానిపోని మాటలు చెప్పి, లేనిపోని మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయాలని తలుచుకుంటే ప్రభుత్వం మీద ఉన్నది, మీ మినిస్టర్ మీ వాళ్ళు ఉన్నారు, మీ సీఎం మీ వాళ్ళు ఉన్నారు. రైతులకు న్యాయం చేసే ఉద్దేశమే ఉంటే రైతుల్ని పిలిపించుకొని ఎక్కువ రేటు ఇప్పించే ప్రయత్నం చేయండి. అంతేగాని మా ఎమ్మెల్యే మీద ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మేము సహించేది లేదు. రైతుల పక్షాన భూసేకరణ చేస్తున్నటువంటి మా భూముల కోల్పోతున్నటువంటి ప్రతి రైతు కూడా మేము భరోసా ఇస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా భరోసా ఇస్తా ఉన్నాడు.